నమస్తే అండి. ఆ కనపడుతున్న విలేజ్ ponnekallu అండి. మన ponnekallu నుంచి రావెల వెళ్ళే మెయిన్ రోడ్ ఇది. ఈ మెయిన్ రోడ్డుకి ఇప్పుడు ఈ ట్రాక్టర్ పోతున్న ముందులో మనం ఆల్రెడీ వెంచర్ ముప్పై రెండు ఎకరాలు వేసి నైంటీ పర్సెంట్ క్లోజ్ చేసామండి. దాని వర్క్ కూడా ఈ వారంలో స్టార్ట్ అవబోతుంది. ఆల్రెడీ ల్యాండ్ కన్వర్షన్ అప్లై చేసాము. టీఎల్పీ నెంబర్ కూడా నెక్స్ట్ వీక్లో అప్లై చేస్తున్నాము. ఈ మెయిన్ రోడ్డుకి మనం ఆ కనపడే ఎల్లో స్టోన్సే మనకు ముప్పై రెండు ఎకరాలు వెంచరండి అది. అక్కడ నుంచి మనం మళ్ళీ ఊరు సైడ్కి వస్తే ఇది విలేజ్ అండి. ఆ కనపడుతున్నంత విలేజ్. ఈ ఊరిని ఆనుకొని మళ్ళీ ఇక్కడే మనం ఒక చిన్న వెంచర్ ఒకటి తీసుకున్నాము. ఇదంతా ఆల్రెడీ ఇది కూడా ల్యాండ్ కన్వర్షన్ అప్లై చేసాము. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ నుంచి మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు స్టార్ట్ అవుతుంది. మొత్తం ఇందులో వచ్చేసి మనకి సేల్కి వచ్చేసి నాలుగు వేల ఐదు వందల గజాలే ఉందండి. మొత్తం మన పదివేల గజాల వరకు ఉంటే ఎల్పి నెంబరు మనం అప్లై చేయగా కేవలం నాలుగు వేల మూడు వందల నాలుగు వేల మూడు వందల గజాలు వచ్చింది. ఇది మెయిన్ రోడ్ నుంచి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి మనకి ప్లాట్ స్టార్ట్ అవుతాయి. ఇది వచ్చేసి మనకి ఆ వెళ్ళే వెహికల్స్ మెయిన్ రోడ్డు. ఆ మెయిన్ రోడ్ నుంచి మనం ఇలా లోపల తీసుకుని ఇదంతా కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇది మన ponnekallu విలేజ్కి చాలా దగ్గరగా ఉంటామండి. ఈ విలేజ్ ఆనుకొని మనకు వచ్చేసి ఎకరా వచ్చేసి నాలుగు కోట్ల దాకా మార్కెట్ నడుస్తుంది. తాడికొండ రోడ్డు కూడా ఎగ్జాక్ట్లీ మన ఇక్కడ నుంచి ఒక టూ కేఎం ఉంటుందండి. ఈ కనపడుతున్న విలేజ్ అంతా కూడా మనకి ponnekallu village అండి. మెయిన్ రోడ్ ఫేసింగే ఉంటుంది మన వెంచరు. ఆ ఎదురు కనపడుతుంది వచ్చేసి నిడుముక్కల మెయిన్ రోడ్డు మీద ఉన్న నిడుముక్కల కొండ అండి అది. ఇది మనకి ఇప్పుడు బుకింగ్ స్టార్ట్ అయినాయండి. మొత్తం వచ్చేసి పదహారు ప్లాట్లు. ఇది మనం మెయిన్ రోడ్ నుంచి కూడా చాలా దగ్గరగా ఉంటామండి. ఎగ్జాక్ట్లీ మెయిన్ రోడ్ నుంచి మన ప్లాట్ స్టార్టింగ్ ఒక యాభై మీటర్లు ఉంటుంది.
సైట్ అంతా కూడా వర్క్ చేస్తున్నారు. ఇట్లా రోటోవేటర్ వేసేసి క్లీన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి అంతా మన ప్లాటింగ్ ఏరియా అండి. ఈ ఎల్లో స్టోన్స్ ఉన్నంతా కూడా ఇప్పుడు మనం వేసే ప్లాటింగ్ ఏరియా ఇది. ఈ చుట్టూ ఎల్లో స్టోన్స్ ఉన్నాయి మొత్తం కూడా మన బౌండరీస్ అండి. సో దాని వెనకాలే మనకి ponnekallu విలేజ్ ఉంటుంది. ఇటువైపు వచ్చేసి మన మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటామండి. మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది మ్యాక్సిమం వెంచరు. ముందు పెట్టి కమర్షియల్గా తీసుకున్న మెయిన్ రోడ్డు మీదకే ఉంటుంది. సో మనకు తాడికొండ రోడ్డు కూడా ఎగ్జాక్ట్లీ మనకు టూ కేఎం వస్తుంది. ఇది మనకు ప్రజెంట్ వెంచరు. ఇప్పుడు మన వెంచర్ దాటి ఇంకా ముందుకి వన్ కేఎం వెళ్ళిన తర్వాత కూడా వే వేరే వాళ్ళ వెంచర్స్ ఉన్నాయి. సో ఇది మనకు పొన్నెకల్లో ప్రజెంట్ వెంచర్ అండి. మనది దీనికి దగ్గరలోనే ఈ వెంచర్ దాటి కొద్ది ముందుకు వెళ్ళగానే మనం ముప్పై రెండు ఎకరాల వెంచర్ ఆల్రెడీ కంప్లీట్ చేస్తున్నాము. ఇప్పుడు ఇది వచ్చేసి నెక్స్ట్ మనం ఇంకా విలేజ్కి దగ్గరగానే మనము ఈ ప్లాటింగ్ ఇచ్చున్నామండి. మెయిన్ రోడ్డు మీదకే ఉంటుంది. Thank you అండి.